రైట్, breaking news అయితే చూస్తున్నాం. జగ్గయ్యపేట మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసభాసగా మారింది. అక్రమ లేఅవుట్లపై కౌన్సిలర్ మనోహర్ నిలదీశాడు. మున్సిపల్ చైర్మన్ పోడియం ముందు నిరసనకు దిగారు. కౌన్సిల్ హాల్లో నేలపై కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. టీడీపీ వైసీపీ కౌన్సిలర్లు నినాదాలతో కౌన్సిల్ దద్దరిల్లింది. జగ్గయ్యపేట ఎమ్మెల్యే చొరవతో గొడవ సద్దుమణిగింది.
మున్సిపల్ కమిషనర్ గారు సైన్ చేసి ఇచ్చి
టైం ఆల్రెడీ
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జీవో వచ్చింది. కాదు సార్, మా హాల్ని మీరు ప్రధానమంత్రి మర్చిపోయారు, మీరు అన్ని అడిగి మర్చిపోయారు, అన్ని చేశారు.
గతంలో ఎప్పుడూ లేదు. ఇది మరి శాసనసభ్యులు వారు
కేవలం ఆ పొలం రేటు మీదే తక్కువ రేటుకే రిజిస్ట్రేషన్ లేకపోతే మనం వచ్చి మీరే రేటు వేయలేదు కరెక్ట్.
జగ్గయ్యపేట మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. అక్రమ లేఅవుట్లపై కౌన్సిలర్ మనోహర్ నిలదీశాడు. మున్సిపల్ చైర్మన్ పోడియం ముందు నిరసనకు దిగారు. కౌన్సిల్ హాల్లో నేలపై కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. టీడీపీ వైసీపీ కౌన్సిలర్లు నినాదాలతో కౌన్సిల్ దద్దరిల్లింది. జగ్గయ్యపేట ఎమ్మెల్యే చొరవతో గొడవ సద్దుమణిగింది.
కావున పట్టణ పరిధిలో గల అనధికార లేఅవుట్ల వల్ల పురపాలక సంఘం ఎటువంటి ఆర్థిక నష్టం జరగకుండా నియమ నిబంధనల ప్రకారం చర్య.
రాము రాము నా మాట చెప్పు. జస్ట్ క్లారిఫికేషన్. రాము కూర్చో చెప్తా. రాము, నేను చెప్పాను రా.
స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలి. కూర్చోండి సార్, దయచేసి మీరు కూర్చోండి. మాకు మీరు రాతపూర్వకంగా రాసేవాళ్ళు వెళ్ళిపోతారు. ఎల్పీ నెంబర్ అయితే గజం మార్కెట్ వాల్యూ ఎక్కువ, గజం మార్కెట్ వాల్యూ ఎక్కువ కాకుండా కేవలం ఆ పొలం రేటు మీదే తక్కువ రేటుకే.